అయ్యో, సిక్కు కావాలా? సిక్కు కావాలా నీకు? ఏం సిక్కు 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 కావాలా? సిక్కు కావాలి నాకు, సిక్కు కావాలి,
ఇలాగే వేసుకోవాలన్నమాట.
సిక్కు కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి టైలర్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. నేనైతే ఈ వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజు పొడవు ఎలా పెంచుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి పూర్తిగా అయితే చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే పేపర్ మీద చూపిస్తున్నాను, మీరు డైరెక్ట్గా క్లాత్ మీద అయితే వేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇదంతా క్లాత్ అనుకుందాం. సపోజ్ మీటర్ క్లాత్ అనుకుందాం. మీటర్ క్లాత్ అనుకో, మనకి ఇక్కడ నడుము పట్టి అనుకో, కొంచెం ఖర్చుకి ఒక పాదం వార ఖర్చుకైతే లైన్ కొట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాగైతే ఇదే లైనింగ్ క్లాత్ అనుకోండి, ఇలా పెట్టేసుకొని లైన్ అయితే కొట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా లైన్ కొట్టుకున్న తర్వాత మనం బ్లౌజ్ అయితే ఎంత పెంచాలనుకుంటున్నామో, ఇప్పుడు సపోజు 1 2 3 ఎన్ని ఇంచులు పెంచాలనుకుంటే అన్ని ఇంచులు మనం అయితే ముందుగానే ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఒక బ్లౌజ్కి ఒక ఇంచు పెంచండి అన్నారనుకో, ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు అయితే మనకి ఇలాగా బ్యాక్ పార్ట్ ఇట్లా పొడవు కనుక పెంచాల్సి వస్తే బ్లౌజ్ అయితే ఇలా పెట్టేసుకున్నాక మనకి బ్లౌజ్ పొడవు అయితే టేప్ తోటి ఇలా కొలిచేసుకోవాలి. ఫస్ట్ ఇలా కొలిచేసుకున్నాక ఇప్పుడు సపోజ్ ఈ బ్లౌజ్ అయితే 15 ఇంచులు ఉంది, వాళ్ళు కనుక 16 దాకా పెట్టాల్సిందే అన్నారంటే అప్పుడు మనకి 15కి ఇంకొక ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. అది ఎలా యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఎక్కడైతే లైన్ పట్టీకి లైన్ కొట్టుకున్నామో అక్కడ మనము మనకి పెంచే కాడైతే పెంచడం ఎలాగంటే ఇక్కడే పెంచుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఇలా బ్లౌజ్ పెట్టి మాత్రం ఇలా పెట్టుకొని బ్లౌజ్ని మాత్రం ఇటువైపు మాత్రం పెంచకూడదు అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ కింద పక్కనే మనం పొడవు అనేది పెంచేసుకోవాలి. కాబట్టి మనకి ఈ లైన్ కాడనే మనం ఇలా టేప్ పెట్టేసుకొని మనకి ఇదే లైనింగ్ క్లాత్ అనుకో ఇలా పెట్టేసుకొని ఇక్కడ మాత్రమే లైన్ అనేది గీసేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఇలా గీసేసుకుంటాం కదా, ఇప్పుడు ఈ గీత కాడి నుంచి మాత్రమే మనము ఈ పొడవు అనేది తీసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి బ్లౌజ్ పొడవు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సపోజ్ ఇది ఇలాగైతే చూసేసుకోవాలన్నమాట. మనకి ఇలా చూసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే ఈ డౌన్ కానీ ఇక్కడ మెజర్మెంట్ ఎక్కడ తేడా లేకుండా వచ్చింది అనమాట. కాబట్టి మీరు పొడవు తీసుకునేటప్పుడు పొడవు పెంచాలనుకుంటే మాత్రం ఇలా నడుం పట్టి గీసేసిన తర్వాత మనకి ఇది నడుం పట్టి అటాచ్ చేసుకోవడానికి పాదం ఖర్చు ఉంచుకొని ఇలా లైన్ కొట్టుకున్న తర్వాత మాత్రమే ఇలాగా మనం పొడవు అనేది ఎంత పెంచాలనుకుంటే అంత లైన్ కొట్టేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ పొడవు పెట్టేసుకోవాలి. అప్పుడు మనం షోల్డర్ అయితే షోల్డర్ తీసేసుకోవాలన్నమాట. మనకి షోల్డర్ అయితే ఇంకా ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, మనకి పొడవు అయితే ఇప్పుడు ఇలా తీసేసుకుంటున్నాం అనుకో, ఇప్పుడు సపోజ్ ఇలా పొడవు తీసేసుకున్నాక, ఇలా తీసేసుకున్నాక, ఇలా పొడవు తీసుకున్నాక మనకి షోల్డర్ అనేది వస్తుంది కదా. ఈ షోల్డర్ అయితే మనం ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ ఇలా పరిచేసుకోండి. ఇలా పరుచుకున్నాక మనకి చాలా సింపుల్గా అయితే అర్థమైపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇలా లూజ్ తీసుకుంటాం కదా, ఇలా లూజ్ తీసుకున్నప్పుడు అయితే మనకి ఇప్పుడు 19 వచ్చింది, 18 వచ్చింది కదా బ్యాక్ పార్ట్లో 18ని మనం ఆఫ్ చేస్తాం. ఇలాగ ఆఫ్ అయితే చేసేసుకుంటాము. ఇలా ఆఫ్ చేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది అనమాట. ఈ 9 ఇంచులు మనకి 9 వచ్చింది, 9 కాబట్టి మనకి షోల్డర్ అనేది 5.5 పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. అది లేదు మనకి బ్యాక్ పార్ట్లో 22, 23 ఇంచులు ఇలా వచ్చినాయి అనుకో, మనం 6 ఇంచుల దాకా పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ మనకి ఇప్పుడు సపోజు ఇక్కడ ఇప్పుడు ఇలా పెట్టేసుకొని 5.5కి గీసేసుకున్నప్పుడు మనకి 5.5 గీసినప్పుడు మనం ఏం చేస్తాము, సపోజు మనకి ఈ హ్యాండ్స్కి ఖర్చు కొంచెం ఖర్చు ఒక పాదం వారా చూసుకొని మనకి ఇటు మనకి పైపింగ్ కానీ మెడ పీస్ కానీ వేయటానికి చూసుకొని 3 ఇంచులు ఉంచుకొని మనం కొద్దిమ 2.5 అనేది తీసేసుకుంటాం అనమాట. సపోజ్ 5.5 అనుకో, 5.5లో మనకు 3 ఉంచుకొని 2.5ని కట్ చేసేస్తాం అనమాట. ఇప్పుడు ఈ ఉన్న గ్యాప్ మనకి హ్యాండ్స్కి అటాచ్కి మనకి గోట్ వేయడానికి సరిపోద్ది అనమాట. మీరు గనక ఈ పార్ట్లో మనం పొడవు పెంచినప్పుడు మాత్రం, ఈ పొడవు పెంచినప్పుడు ఈ షోల్డర్ ఇవన్నీ చూసుకున్నాక ఈ డీప్ అయితే ఏదైతే ఉందో ఈ డీప్ని మనం అసలు కదిలించకూడదు అనమాట. ఎందుకంటే మనం ఈ పొడవుకి మనం డీప్ కనుక మనం పెంచామంటే ఇప్పుడు ఈ డీప్ అనేది మనకి ఇలా వచ్చిద్ది. డీప్ వచ్చినప్పుడు ఇలా చూసుకొని ఈ పార్ట్లో ఇలా పెట్టుకొని మాత్రమే చూడాలన్నమాట. ఇలా చూసినప్పుడే మనకి డీప్ అనేది కరెక్ట్గా వచ్చింది. లేదు ఈ లెంత్ ఎక్కువ అవుతుంది కదా మీకు డీప్ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు మాత్రం వాళ్ళకి కస్టమర్స్కి వేసుకునే కస్టమర్స్ కనుక ఈ డీప్ ఎక్కువైపోతుంది, మాకు అంత డీప్ వద్దు కొంచెం కట్ చేయాలి అన్నప్పుడు మీరు కటింగ్లో కొంచెం ఒక పాదం వరకు కట్ చేస్తారంటే మీరు గోటి కానీ పైపింగ్ కానీ వేసినప్పుడు ఇంకొంచెం దిగిద్ది అనమాట. అప్పుడు మనకి కరెక్ట్గా మళ్ళీ డౌన్ అనేది వస్తుంది. ఇలాగైతే మనం డౌన్ అనేది తీసుకోవాలి, ఇక్కడి నుంచే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మాత్రం అసలు తీసుకోకూడదు. మరి ఇక్కడ నుంచి తీసుకోవటం వల్లనే మనకి ఈ కరెక్ట్గా ఇది మెజర్మెంట్ అనేది వస్తుంది. ఇది మనం ఎక్స్ట్రా పెంచాం కాబట్టి ఇక్కడ నుంచి బ్లౌజ్ అనేది అసలు కొలత పెట్టనేయకూడదు, ఎందుకంటే కొలత పెట్టామంటే మారిపోయిద్ది. ఇక్కడ నుంచే తీసుకోవాలి. మీరు ఇక్కడ నుంచి తీసుకునేటప్పుడు ఈ లెంత్లోనే మీరు తగ్గించుకోవాలన్న డీపు ఇంకా ఇలాగే ఉంచుకోవాలన్నా ఈ పార్ట్లోనే చూసుకోవాలి. సంఖ కూడా సేమ్ లూజ్ చూసుకునేటప్పుడు, సంఖ డౌన్ చూసుకునేటప్పుడు కూడా ఇక్కడి నుంచి సంఖని ఇలా మనం సంఖని ఏదైతే ఉందో ఆ సంఖ కాడ కూడా సేమ్ ఇది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇదే లైనింగ్ క్లాత్ అనుకో, మీరు ఇక్కడ ఇప్పుడు సంక కాడ కుట్టుకాడ గుర్తు, ఖర్చు కాడ గుర్తు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది. లేదు ఇక్కడ నుంచి పెట్టారంటే, మీరు ఇక్కడ నుంచి పెట్టారంటే సంక బాగా డీప్ అయిపోయి డౌన్ అయిపోయి మనకి సంక అనేది అస్సలు కుదరదు అనమాట. బ్లౌజ్ అసలు చెడిపోయిద్ది. కాబట్టి అలాగ అస్సలు కట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఇట్లా మనం ఎక్కడైతే పెంచామో ఆ లైన్ కాడ నుంచి మాత్రమే మనం సంక డౌన్ కానీ బ్యాక్ పార్ట్ డౌన్ కానీ కట్ చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ వేసుకొని కట్ చేసేసుకోవచ్చు. సేమ్ మనకి బ్లౌజ్ అనేది మనం ఎలా పెంచాలనేది మాత్రం చూపించాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేనైతే కటింగ్ కూడా చూపిస్తాను. Thank you friends.